జై శ్రీరామ్, జై భారత్. నా హిందూ సోదరులకును క్రైస్తవ సోదరులందరూ కూడా జై శ్రీరామ్. అందరికీ కూడా మేల్కొల్పాలని ఈ ఎక్స్ క్రిస్టియన్ పాస్టర్ ఆనంద్ అని పెట్టడం జరిగింది. మీకు అర్థం కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు, ఎక్స్ ఎంత పెట్టారండి తీసేయండి అని అంటుంటారు. ఎక్స్ తీసేయను, ఎందుకంటే అది బయట ప్రపంచానికి అందరికీ తెలియాల, అందరూ తెలుసుకోవాలని ఎక్స్ అని పెట్టాను. అది తీసేయడం జరుగుతుంది. ఫస్ట్ సువార్తలను ఆపేయండి. మా భారతదేశంలో సువార్త ప్రకటించడము ఆపేయండి, మా గ్రామాల మీదకి రాకుండా ఆపేయండి. అప్పుడు నేను కూడా ఈ ఎక్స్ తీసేస్తాను. మీరు ఎప్పుడైతే సువార్తలు ఆపేస్తారో నేను కూడా ఈ ప్రసంగం ఆపేస్తాను. అంతవరకు కూడా ఆపడము జరగదు. ఎందుకంటే ఎవరు చెప్పాలి మీరు సువార్త, మీరు బలపడ్డారు, అందులోకి వెళ్ళారు, గమనం ఉండండి. హిందూ గ్రామాల మీద పడి హిందువులు మార్చడానికి ఎందుకు ప్రయత్నాలు చేస్తున్నారు సువార్త పేరుతో? అది తప్పు కాదా? మీకు తప్పుగా అనిపించడం లేదా? అది ఉన్మాదం కాదా? అది మతం కాదా అని ప్రశ్నించడానికి ఛానల్ పెట్టాను. అర్థం చేసుకోండి. నా హిందూ సోదరులకు అర్థమవుతుంది. అయితే ఆజ్ఞ మీరినటువంటి బైబిల్ దేవుడు, పనికి మాలిన కామాంధుడైనటువంటి రాజు యొక్క పరిపాలన. బైబిల్లోని మంచి వార్త ఇది, తెలుసుకోవాలి. అంటుంటారు కదా, బైబిల్ సత్య గ్రంథం, నిత్య గ్రంథం, జీవ గ్రంథం అంటుంటారు కదా, పరిశుద్ధ గ్రంథం అని. కనుక తెలియజేయవలసిన అవసరత నాకుంది, తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది. ఆ తర్వాత క్రైస్తవ్యం పుచ్చుకోవాలో పుచ్చుకోకూడదు అనేది మీ యొక్క ఆఖరి యొక్క అది నిర్ణయం. కనుక దావీదునకు ఎంతమంది భార్యలు? మన బైబిల్లో చూస్తే దావీదుకు మొత్తం 8 మంది భార్యలు. మొట్టమొదటి భార్య సౌలు కుమార్తె, ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించినటువంటి సౌలు కుమార్తె మికాలు. మొదటి సమూయేలు 14:49 వచనంలో కనిపిస్తుంది. తర్వాత కర్మేలుకు చెందిన అబిగయలు, రెండో భార్య పేరు అబిగేలు. మొదటి సమూయేలు 25వ అధ్యాయము 39వ వచనం నుంచి 42వ వచనం దాకా మనం చూస్తాం, 42వ వచనం దాకా చూస్తాం. తర్వాత యెజ్రెయేలుకు చెందిన అహినోయము, ఈ మూడో భార్య, మొదటి సమూయేలు 25వ అధ్యాయం 43వ వచనం. తర్వాత నాలుగో భార్య మాయక, ఐదో భార్య హగ్గెత్, ఆరో భార్య అబిటల్, ఏడో భార్య ఎగ్ల, ఎనిమిదో భార్య బెత్సోపా. ఈ ఎనిమిది మంది భార్యల్లోని ఇద్దరు భార్యలు మాత్రము అక్రమంగా బలైపోయారు. మొత్తం 8 మంది భార్యల్లోని ఇద్దరిని కామంతో లాక్కున్నాడు, కామంతో తిరిగి తీసి తెచ్చుకున్నాడు. నిజానికి ఈ 8 మంది భార్యల్లో ఇద్దరు మాత్రం ఈ రాజుకి కామాంధుడైనటువంటి దావీదుకు ప్రదానం చేయబడినటువంటి భార్యలు కారు. దావీదు ఈ కామాంధుడైనటువంటి రాజ్య పరిపాలన చేసినటువంటి దావీదు యొక్క 8 మంది భార్యల్లో ఇద్దరు భార్యలు ఇతని భార్యలు కాదు, వేరొక పరు యొక్క అది ఏమంటారు ఇతరుల భార్యలు, వేరొకడ భార్యలు. ఆల్రెడీ వాళ్ళు పెళ్ళిళ్ళు అయినటువంటి వాళ్ళు, భర్తలు ఉన్నటువంటి వాళ్ళు అనమాట. వాళ్ళని లాక్కున్నాడు అదనమాట. అయితే మొత్తం 8 మంది భార్యలు, ఇద్దరిని మాత్రం వేరొక భార్యలను తీసుకొచ్చి పెట్టుకున్నాడు, వాళ్ళని భార్యలుగా చేసుకున్నాడు. అది ఎలా చేసుకున్నారో నేను చెప్తాను. ఉపపత్నులు అయితే చాలామంది ఉన్నారట. ఉపపత్నులు ఉంచుకున్నవాళ్ళు, ఉపపత్నులు అంటే ఉంచుకున్నవాళ్ళు. 8 మంది భార్యలు కాకుండా ఈ దావీదు, కామందుడైనటువంటి దావీదు అనేక మంది ఆడవాళ్ళని ఉంచుకుంటూ అనుభవిస్తూ ముందుకెళ్ళినట్టు మనకు తెలియజేస్తూ ఉంది. రెండో సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 22, 23లో చూస్తే అక్కడ కన్న కొడుకే ఆ భార్యల్ని రేప్ చేస్తున్నట్టు మనం అక్కడ ఆ దృశ్యాన్ని మనం చూస్తాం. అతని గురించి కూడా ఒక వీడియో చేస్తాను నేను, లెంత్ ఎక్కువవుతుందని చెప్పి ఇది ముందుకెళ్ళిపోతా ఉన్నాను. అయితే బైబిల్ దేవుడు ఒక ఆజ్ఞ చేశాడు, మోసేకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. నిర్గమకాండం 20 అధ్యాయం 17 వచనంలో మనం చూస్తే, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యను, ఎంత చక్కగా చెప్పాడు బైబిల్ దేవుడు, ఆశించొద్దు ఆశించొద్దు అని చెప్పాడు. ఇక్కడ నిర్గమకాండం 20 అధ్యాయం 17 వచనంలో నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యను కూడా ఆశించకూడదు, ఇల్లు అయినాను పని అయినాను గాడిద అయినా ఆశించొద్దు అని ఇక్కడ చెప్తాడు. అయితే అలా చెప్పినటువంటి బైబిల్ దేవుడే ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞని మీరాడు. మీకు తెలుసా? చూడండి, మొదటి సమూయేలు 25వ అధ్యాయంలో నాబాలు యొక్క భార్య అబిగేల్, నాబాలు యొక్క భార్య అబిగేల్ కదా. బైబిల్ దేవుడే ఆజ్ఞ మీరి నాబాలును చంపేసి అతని భార్యను తీసుకొని దావీదుకిచ్చి వివాహం చేశాడు. ఈ 8 మంది భార్యల్లోని దేవుడు చేసిన కుట్ర ఇది కదా. అబిగేలను తీసుకొచ్చి అబిగేలు యొక్క భర్త నాబాలును చంపేసి అతని భార్యని దావీదుకి దగ్గర చేశాడు. బైబిల్ దేవుడు కూడా ఆజ్ఞ మీరాడు. తర్వాత రెండవ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము, హిత్తీయుడగు ఉరియా భార్య బెత్సోప.
రెండవ సమూయేలు 11వ అధ్యాయము, హిత్తీయుడగు ఉరియా భార్య బెత్సోప. ఈ బెత్సోప వివాహం అయింది, భర్త ఉన్నాడు. భర్త దావీదు యొక్క పరిపాలనలో సైనికుడిగా సైన్యంలో పనిచేస్తూ ఉన్నాడు. అతను లేని టైం చూసి కదా స్నానం చేస్తున్నటువంటి బెత్సోపని కామంతో సైనికుల ద్వారా రప్పించుకొని ఆమెను ఇంట్లోని, తన ఇంట్లోని, ఈ రాజు ఇంట్లోనే ఆమెని రేప్ చేసి కదా కడుపు చేసి పంపించేస్తాడు. ఇక్కడ దావీదు కూడా అక్కడేమో బైబిల్ దేవుడు ఆజ్ఞ మీరాడు, ఇక్కడేమో దావీదు కూడా ఆజ్ఞ మీరి బెత్సోపని వివాహం చేసుకుని తర్వాత ఉరియాని చంపించేసి తర్వాత ఈమెని తన భార్యగా చేసుకున్నాడు. కనుక దావీదు యొక్క 8 మంది భార్యల్లో ఇద్దరు భార్యలు మాత్రం బలవంతంగా తన భార్యలుగా చేసుకున్నాడు. ఎంత కామాంధుడో మీరు చూడొచ్చు. తర్వాత అనేక మందిని కంటికి నచ్చిన దాన్ని అల్ల కూడా ఉంచుకుంటూ వచ్చాడు. అతని పరిపాలన ఎలా ఉందో చూడండి. తర్వాత మోసే రాయించి తీసుకొచ్చిన ధర్మశాస్త్రాన్ని బైబిల్ దేవుడు మీరాడు. మోసే రాసి తీసుకొచ్చినటువంటి బైబిల్ దేవుడు తీసుకొచ్చినటువంటి ఆజ్ఞల్ని దావీదు కూడా పాటించలేదు. కనుక యెరూషలేము యొక్క పరిపాలన రాజ్యం ఎంత దుర్మార్గంగా ఉందంటే రాజే తప్పు చేసినప్పుడు ప్రజలు ఇంకెలా ఉంటారో అర్థం చేసుకోండి. రాజు తప్పు చేసినప్పుడు, రాజు పాపాలు చేస్తున్నప్పుడు ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు విచ్చలు విడతనం, పాపాలు ఎలా ఉంటాయో ఆలోచించండి. కనుక ఆ చెత్త అంతా ఇందులో రాయకపోవడానికి కారణం ఇదే. ఇతన్నే మాత్రం ఉదాహరణగా తీసుకొని ఇక్కడ రాయడం జరిగింది. అంతేగాక కదా తన మామ సౌలు యొద్ద నుండి తన ప్రాణమును రక్షించుకున్నటకు తన మొదటి భార్య మికాలు సహకారంతో తప్పించుకొని అరణ్యానికి పారిపోయాడు. తన మొట్టమొదటి భార్య దావీదు భార్య మికాలు తన ప్రాణాలు రక్షించుకోవడానికి తన మొట్టమొదటి భార్య మికాలుని విడిచిపెట్టేసి తన ప్రాణం రక్షించుకోవడానికి సొంత భార్యని వదిలేసి ఆ భార్య సహకారంతో పారిపోయాడు అరణ్యానికి కదా. మరలా ఎన్నడూ ఆమెని తీసి తెచ్చుకోవడం కానీ కదా ప్రయత్నం చేయలేదు. చేయకపోగా కదా ముందుకు వెళ్ళిపోయాడు. తర్వాత ఆ యొక్క మికాలు యొక్క తండ్రి సౌలు ఇశ్రాయేలు రాజు మికాల్కి ఏం చేశాడంటే రెండో పెళ్లి చేశాడు. రెండో పెళ్లి చేసి తర్వాత అతను చనిపోయాడు. చక్కగా మికాలు, దావీదు భార్య మికాలు రెండో వివాహం చేసుకుని ఇశ్రాయేలు దేశంలో కాపురం చేసుకుంటుంది. పాపం కాపురం చేసుకుంటుంటే దావీదు యెరూషలేముకి రాజు అయ్యి తన రాజకీయ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇశ్రాయేలు యొక్క సైన్యాధిపతి సహాయంతో ఈ మికాల్ అనే మొట్టమొదటి భార్యను తన రాజ్యానికి బలవంతంగా తీసుకొని తెచ్చుకొని ఆమెను తన భార్యగా మళ్ళా తన భార్యగా చేసుకొని ఆమెని అనుభవిస్తాడు. ఈ కామాంధుడు అనుభవిస్తాడు.
కనుక ఆమెకి పిల్లలు పుట్టరు, ఆమె పిల్లలు పుట్టరు. బైబిల్ దేవుడే ఆమె కడుపు గర్భాన్ని మూసేశాడని కూడా అక్కడ రాసి ఉంటుంది. కనుక రెండో వివాహం చేసుకున్నటువంటి ఆ రెండో భర్త అక్కడ ఎంత ఏడుస్తాడో, ఎంత బాధపడతాడో, ఇదంతా కూడా బైబిల్లో ఉంటుంది, మీకు తెలియదు. నేను షార్ట్కట్లో చెప్పాను. ఇంతటితో ఆగాడా ఈ కామాంధుడు? ఇంతటితో ఈ కామాంధుడు ఆగలేదు. బైబిల్లో మనం చూసినట్లయితే ఈ దావీదు, ఈ కామాంధుడైనటువంటి దావీదు చనిపోయేటప్పుడు పండు ముసలోడు, పండు ముసలి వయసులో టైంలో కూడా 14-15 సంవత్సరాల ఏజ్లో ఉన్నటువంటి కన్నె పిల్ల, అందమైనటువంటి ఆడపిల్లని తీసుకొచ్చి అతని పక్కలో పడుకోబెట్టి రోజు ఆమె ద్వారా అతనికి పరిచర్య చేస్తూ వస్తారు ఇశ్రాయేలు యొక్క నాయకులు. ఎంత దరిద్రం అంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్లో ఉన్నటువంటి ఇంత చెత్త ఎక్కడ కూడా లేదు. కనుక ఒక సామెత ఉంటుంది కదా, ముసలోడికి దసరా పండుగ అని. సత్య ముసలోడు కూడా కన్ని పిల్లతోని సంసారం చేశాడు. ఆమె ఎన్నో భార్య అనేది మాత్రం బైబిల్లో రాయబడలేదు. చూడండి ఎంత పనికి మాలిన కామాంధుడు ఈ రాజు, ఈ రాజు పాలన కదా. ధర్మశాస్త్రాన్ని పాటించలేదు, ఆ బైబిల్ దేవుడు కూడా ధర్మశాస్త్రాన్ని పాటించలేదు. ఇలాంటి చెత్త బుక్ కట్టుకొచ్చి పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, ఏంటి పరిశుద్ధత? అందులో ఏముంది? ఇశ్రాయేలు యొక్క కొట్లాట, వ్యభిచారము, దెబ్బలాట, గుద్దులాట, రక్తపాతము, ఇదంతా అందులో ఉంటే పైన టైటిల్ మాత్రం పరిశుద్ధ గ్రంథం అని రాశారు. ఇశ్రాయేలు యొక్క రాజ్య సమాచార గ్రంథం, లేకపోతే ఇశ్రాయేలు యొక్క పరిపాలన గ్రంథము, లేకుంటే చరిత్రను రాసుకుంటే చక్కగా ఉంటుండే. పరిశుద్ధ గ్రంథం అని రాశారు. ఈ టైటిల్ తొలగించాలి, వాళ్ళు తొలగించుకోవాలి. జై శ్రీరామ్, జై భారత్, దేశం కోసం జై హింద్.